ఒక ఫ్యామిలీలో నలుగురు కుటుంబ సభ్యులు ఉన్నారండి. అమ్మ, నాన్న, ఇద్దరు పిల్లలు. వాళ్ళు బాగా రిచెస్ట్ ఫ్యామిలీ. నానమ్మ చనిపోతే, అంటే నాన్నగారి అమ్మ చనిపోతే, వాళ్ళ నాన్నగారిని ఓల్డేజ్ హోమ్లో పెట్టారు. అంటే తాతగారిని ఓల్డేజ్ హోమ్లో పెట్టారు. ఆయన ఎప్పుడో పండగ ఒకసారి అలా వస్తూ ఉంటారు. కానీ పిల్లలకి ఆయనతో బాండింగ్ అంతగా లేదు. ఒకసారి ఇలాగే ఓల్డేజ్ హోమ్ నుంచి తీసుకొచ్చారు పండగ అని చెప్పి. తీసుకొస్తే పెద్ద ఆయన కదా, దాదాపుగా ఏజ్ చాలా పెద్దగా ఉంది. ఆయన చేతులు కూడా ఇలా వణుకుతూ ఉంటాయి. మీరు చాలామంది పెద్దవాళ్ళని చూస్తుంటారు. అలా చేతులు వణుకుతూ ఉంటే రాక రాక పండగకు వచ్చారు. వీళ్ళందరూ కలిసి డిన్నర్ చేద్దామని డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నారు. అందరూ రిచెస్ట్ ఫ్యామిలీ కదా, పింగాణి ప్లేట్స్ పెట్టుకొని స్పూన్స్తో భోజనం చేస్తూ ఉంటే ఈయనకు కూడా అలాగే పింగాణి ప్లేటు ప్లస్ స్పూన్ ఇచ్చారు. ఈయన పెద్ద ఆయన కదా, అందులో చేతులు ఇలా వణుకుతూ ఉండేసరికి ఆ స్పూన్ వెళ్ళి ప్లేట్కి టంగ్ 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 అని తగులుతూ ఉంటే పక్కనే కూర్చొని ఇద్దరు పిల్లలు భోజనం చేస్తూ, "Hey dad, what kind of nonsense is, what is this?" అని చెప్పి అనగానే ఈ మదర్ వచ్చి ఫాదర్ సైడ్ ఇలా చూడంగానే ఆ ఫాదర్ ఒకసారి నామోషి తలదించుకొని, నా పిల్లలకి ఇంత మంచి లైఫ్ ఇస్తున్నాను, ఈ సౌండ్ ఏంటి, డిస్టర్బెన్స్ ఏంటి అని చెప్పి నెక్స్ట్ డే ఈ తండ్రి ఏం చేశారు తెలుసా? డైనింగ్ టేబుల్ దగ్గర అందరు పిల్లలు ఫ్యామిలీ అందరు కూర్చున్నప్పుడు ఈ తండ్రికి మాత్రం, అంటే తాతగారికి మాత్రం ఒక వుడెన్ బౌల్ చేతికిచ్చాడు. వుడెన్ బౌల్ ఒకసారి ఇచ్చి దాంట్లో తినమంటే ఇప్పుడు ఇంకా సౌండ్ రావట్లేదు. ఎందుకంటే ఆయన చేతితో కలుపుకొని వుడెన్లో తింటూ ఉంటే సౌండ్ రావట్లేదు. రెండు రోజుల తర్వాత ఆయన యథావిధిగా ఓల్డేజ్ హోమ్కి వెళ్ళిపోయాడు. వారం రోజులు అలా గడిచిపోయింది. ఒకరోజు సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి పిల్లలు ఏం చేస్తున్నారని చూద్దాం అనేసరికి పిల్లలు ఆ ప్లే గ్రౌండ్లో కూర్చొని ఆడుకుంటున్నారు. వాళ్ళు ఏదో తయారు చేస్తున్నారు చూద్దాం అని చెప్పి నేను ఒకసారి వెళ్ళంగానే ఇందులో కిడ్స్ ఏం చేశారు తెలుసా? వెంటనే ఇలా హైడ్ చేశారు. ఏంటారు నాకు చూపించకుండా హైడ్ చేశారంటే, ఏం లేదన్నా, ఏం లేదన్నా, ఏం లేదు చూపించారో చూద్దాం అంటే వెంటనే వెనక నుంచి ఒక వుడెన్ బౌల్ తీసి ఇలా ఇచ్చారు. వెంటనే వాళ్ళ నాన్న అడిగాడు, ఏంట్రా ఇదంటే, ఏం లేదు నాన్న, రేపు పెద్ద అయిన తర్వాత మీకు కూడా ఇలాంటి వుడెన్ బౌల్ గిఫ్ట్ ఇవ్వాలి కదా, అందుకే ఇప్పుడు తయారు చేస్తున్నాను అని చెప్పన్నారు. ఈ వీడియో గురించి నేను మెసేజ్ చెప్పాల్సిన అవసరం లేదండి. ఈరోజు పిల్లలు మనం ఏం చేస్తున్నో దాన్ని అబ్జర్వ్ చేస్తుంటారు. మనం మన అమ్మా నాన్న ఎంత బాగా చూసుకుంటే, ఎంత రెస్పెక్ట్ ఇచ్చి చూస్తుంటామో అదే మన పిల్లలు చూసి నేర్చుకుంటారండి. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో ఒకసారి కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీలైనంత మంది పేరెంట్స్కి షేర్ చేయండి. దీని పేరే వుడెన్ బౌల్ అని చెప్పి ఒక కాన్సెప్ట్ ఉందండి. ఇది రియల్గా జరుగుతున్న ఇన్సిడెంట్స్.